Shri Durgadevi జ్యోతిష్యాలయం. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒకే ఒక్కసారి గురువు గారికి ఫోన్ కాల్ చేయండి. దూర ప్రాంతాలలో ఉన్నవారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. మీ ముఖం, ఫోటో, చెయ్యి, పేరు, వయస్సు, గోత్రం వాట్సాప్ చేయండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషుల ఎటువంటి గుప్త సమస్యలకైనా, ఎటువంటి సమస్యలకైనా రోజులలోనే పరిష్కారం చూపబడును. గురుస్వామి రామయ్య గారు. మా ఫోన్ నెంబర్ 9398344096.
అందరికీ నమస్కారం అండి. ఛానల్లోకి తిరిగి స్వాగతము. మకర రాశి జాతకులు మే మాసంలో 25వ తేదీన ఒక కొత్త స్త్రీ మీ జీవితంలోకి వస్తుంది. మీరు ఊహించని విధంగా వస్తుంది. కానీ మేలు కోసం వస్తుందా, కీడు చేయడానికి రాబోతుందా ఆ స్త్రీ? ఈ రాశి జాతకుల జీవితంలో మే మాసంలో 25వ తేదీన ఏం జరగబోతుంది, ఊహించని ఎటువంటి హఠాన్ పరిణామాలు సంభవించబోతున్నాయనేది ఈ వీడియోలో తెలుసుకుందాము. అశ్రద్ధ చేయొద్దండి, మనసు లగ్నం చేసుకుని ఈ వీడియో చూడండి. ఇప్పటి వరకు ఎందరో స్త్రీల వల్ల మోసపోయారు, మోసపోతూనే ఉన్నారు. మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన స్త్రీలు కోకొల్లలు. మీ జీవితంలో భగవంతుని అనుగ్రహం లేకపోతే గనక ఖచ్చితంగా ఇలాగే జరుగుతుంది. భగవంతుని యొక్క అనుగ్రహం లేకో లేదా భగవంతుని యొక్క పరీక్షో తెలియదు, ఒక కొత్త స్త్రీ అయితే మీ జీవితంలోకి రాబోతుంది. ఆ యొక్క స్త్రీ వల్ల శిక్ష లేకపోతే గనక భగవంతుడు మీకు పెట్టే పరీక్ష ఏది, ఏం జరగబోతుంది, ఆ కొత్త స్త్రీ ఎవరు, మరలా ఎందుకు మీ జీవితంలోకి వస్తుంది, వచ్చి ఏం చేస్తుంది, ఈరోజు ఆ స్త్రీ వల్ల కలిగే దుష్ట ప్రభావాలు ఏమిటి, లేకపోతే గనక ఆ స్త్రీ వల్ల మేలుకర ఫలాలు దక్కబోతున్నాయా, ప్రశాంతంగా మీ జీవితం వారి వల్ల కొనసాగబోతుందా, తదితర అన్ని వివరాలు ఆలస్యం లేకుండా వీడియోలో తెలుసుకుందాము. వీడియో ఎక్కడా స్కిప్ చేయొద్దండి, దయచేసి పూర్తిగా చూస్తేనే మీకు అంతా అర్థమవుతుంది. వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేయండి. మీ లైక్ మాకు ఎంతో సపోర్ట్గా, ఎంతో ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వచ్చేద్దాము. ఈ రాశి జాతకులంతా అదృష్టవంతులు. అస్సలు రాశి చక్రంలోని 12 రాసుల్లోకెల్లా ఉండరని చెప్పుకోవాలి. ఎందుకంటే ఈరోజు ఈ రాశి వారిది అంతటి మంచి అనుగ్రహం కలిగిన రోజు అండి. ఎంతో జ్ఞాపకం ఉంచుకునే రోజు, ఎంతో సంతోషంగా ఉండే రోజు అని చెప్పక తప్పదు. ఈ యొక్క రాశి వారికి మనం చూసుకున్నట్లయితే చేసే ప్రతి పనిలో కూడా చాలా నిబద్ధత, చాలా నిజాయితీ ఉంటుంది. ఎవరికి కనిపించడం లేదు కదా అని తప్పులు చేసుకుంటూ వెళ్ళిపోయే తత్వం కాదు వీరిది. ఎవరు ఉన్నా లేకున్నా ఒకేలా ఉంటారు, ఒకేలా ఆలోచిస్తారు. ప్రతి పని కూడా మనఃచిత్తంతో చేస్తూ ఉంటారు ఎక్కువగా. అందుకే వీరికి సక్సెస్ అనేది వస్తుంది. సక్సెస్ని ఇష్టపడతారు, సక్సెస్తోనే ఉండాలి అనుకుంటారు. మనసులో ఏ కుళ్ళు కల్మషం ఉండదు. కష్టపడతారు, ప్రతిఫలితాన్ని పొందుకుంటారు. వీరి మనసు ఎప్పుడూ ప్రశాంతంగా ఉంటుంది. ఫలితం వస్తుందంటూ నమ్ముతారు. కొన్నిసార్లు కష్టాలు వచ్చినా ఫలితం తప్పక వస్తుంది అని వీరికి తెలుసును. ఏ పని చేసినా అందులో విజయం సాధించడం కోసమే చేస్తారు. అందరూ అలా చేయరా అంటే చేస్తారండి. కానీ ఈ రాశి జాతకులు మంచి మనసుతో విజయం సాధించడం కోసమే కష్టపడతారు. వీరి విజయం పలువురికి సాయపడుతుంది. ఎల్లప్పుడూ కూడా అందరికీ సహాయకారులుగా ఉంటారు. ధనాన్ని ఇస్తారు, చేతలతో సాయం చేస్తారు, మాటలతో కూడా సాయం చేస్తారు. వీరి ప్రవర్తన అంతటి డెడికేటెడ్గా ఉంటుంది. వీరి ఆలోచన శైలి ఎలా ఉంటుందంటే మాట విషయంలో చాలా వరకు కూడాను ఒక గ్రిప్ ఉంటుంది. ఎదుటి వారితో ఏ సమయంలో ఎలా మాట్లాడాలి, ఎప్పుడు పరుషంగా మాట్లాడాలి, ఎప్పుడు అవహేళనగా మాట్లాడకూడదు అనే విషయం తెలుసు. మాటకు గౌరవం దక్కాలంటే నేను ఏ విధంగా ఏ తీరుతో నడుచుకోవాలి అనే విషయం మీద చిన్నప్పటి నుంచి శ్రద్ధ పెడతారు. వీరు మాట్లాడితే ఉన్న చోట అందరూ కూడాను వీరి మాటలకు అట్రాక్ట్ అవ్వాల్సిందే. ఇది వీరి ఆశయం. చిన్నప్పటి నుంచి ఇది బలమో బలహీనతో తెలియదు, కానీ ఇలాగే ఉంటారు. ఇతర రాసుల వారు విజయం కోసం పని చేయరా అంటే వీరి ఆలోచన ఎక్కువగా ఉంటుంది. ప్రతిదీ కూడాను ఆలోచించి షెడ్యూల్ వేసుకుని ఆ విధంగా చేస్తారు. ప్రతి ఒక్కరూ కూడా విజయం పొందడం కోసమే యత్నిస్తారు. కానీ వీరి విజయ దుందుబి ఇంకొకలాగా ఉంటుంది. వీరి యొక్క ప్యాటర్న్ వేరు. అర్హత ఉన్న వారిలో ఈ రాశివారు ఒక పాలు అంటే ఒక రెట్టు ఎక్కువగా ఉంటారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీరికి అదృష్టం అనేది ఎక్కువగా తలుపు తడుతూ ఉంటుంది. తీస్తారు లేదు అనేది పక్కన పెడితే గనుక అదృష్టం ఉంటుంది. కానీ చెప్పుడు మాటలు వినే తత్వంతో ఆ యొక్క అదృష్ట తలుపులను తీయలేకపోతున్నారు. అదే కష్టంగా పరిణమిస్తుంది. ఈ విషయంలో అప్రమత్తంగా ఉండండి. ఎంత నమ్మిన వారైనా వారికి స్వార్థం ఉంటుంది. ఈ విషయాన్ని మీరు గ్రహించాలి. ప్రతి విషయంలో వీరు ముందంజలోనే ఉంటారు. కానీ కాళ్ళు పట్టుకొని లాగేసేవారు కూడా మీ తోడుగానే ఉన్నారు. కానీ జాగ్రత్తగా ఉండడం ఉండకపోవడం మీ చేతుల్లోనే ఉంటుంది. భగవంతుడు వీరికి అదృష్టాన్ని ఇస్తాడు. కానీ మీరు ఉపయోగించుకోవడంలో కాస్తంత అలజడికి లోనవుతున్నారు ఈ మధ్య. అయితే వీళ్ళు చేసే ప్రతి పనికి కూడాను భగవంతుని అనుగ్రహం ఎక్కువగా ఉంది అనే విషయం గుర్తుంచుకోండి.
మీరు గెలవడం కంటే పడి లేచి గెలవడం చాలా వరకు కూడాను తృప్తిని ఇస్తుంది. అయితే ఇప్పుడు సక్సెస్ రేటు ఎక్కువగా ఉండేటటువంటి అవకాశం ఉంటుంది. విజయం పొందడంలో ఏమాత్రము కూడా అశ్రద్ధ వహించొద్దు. జీవితంలో ఇప్పటి వరకు ఎన్నో రకాల కష్టాలు చూశారు. మనిషి బ్రతికి ఉన్నాక, మంచి మనిషి అన్నాక ఇంకా సమస్యలు వస్తాయి, వస్తూ ఉంటాయి, వస్తూనే ఉంటాయి. ప్రతి ఒక్కరికి సమాజంలో సహజంగా ఇటువంటి కష్టాలు ఉంటూనే ఉంటాయి. కేవలం ఈ రాశి వారికే కాదండి, ఏ రాశి వారికైనా మంచి మనుషులు అన్నాక కష్టాలు, కొన్ని బాధలు, కొన్ని నిందలు, అలాగే కొన్ని పరీక్షలు ఎత్తక తప్పదు. మీ జీవితంలో గతంలో కానీ ఇప్పుడు కానీ, అంటే ఇప్పుడు కూడా జరుగుతున్న కష్టాలు, నష్టాలు, సమస్యలు ఏమైతే ఉన్నాయో మీరు మా దాకా రాలేదు, ఇంకా అదృష్టం అని చెప్పి ఎవరూ కూడా ఫీల్ అవ్వాల్సిన అవసరం అయితే లేదు. ఎవరి కష్టాలు అనేటటువంటివి ప్రతిఫలాన్ని భగవంతుడు ఇస్తూనే ఉంటాడు. కష్టం వెనుక సుఖం తప్పక ఉంటుంది. ఈ రాశి జాతకులు ఎంతటి అదృష్టవంతులంటే ఏ పని అయినా ఏది అయినా ఒక బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకున్నారనుకోండి, స్టార్ట్ చేయాలి అనుకున్నప్పుడు ఇంతలోనే స్టార్ట్ చేద్దాం, ఇంత పెట్టుబడి పెడదామని చెప్పి ఒక మంచి ప్రణాళిక వేసుకుంటారు. వీళ్ళు వేసుకున్న ప్రణాళికలో ఎంత అమౌంట్ అయితే అనుకుంటారో అంతకంటే కొంచెం తక్కువలోనే వీరు అనుకున్న వ్యాపారాన్ని పూర్తి చేస్తారు. వీరికి అదృష్టం ఇలా ఈ రూపంలో వస్తుంది. ఇది వర్ణన మాత్రమే కాదండి, ఎలా అయినా జరగవచ్చును. ఉదాహరణకు మాత్రమే చెప్పడం జరుగుతుంది. భగవంతుని యొక్క ఆశీస్సులు నిత్యం అండదండగా కాపుదలగా ఉంటాయి. ఎక్కువగా భగవంతుని సేవలో గడుపుతారు. ఆధ్యాత్మిక పరమైన విషయాలు ఎక్కువగా ఇష్టపడతారు. దేవాలయ దర్శనాలు, భగవంతుణ్ణి దర్శించుకోవడం మక్కువ ఎక్కువ ఉంటుంది. భగవంతుని యొక్క అనుగ్రహం అందుకే ఎక్కువ. కొన్నిసార్లు కష్టాలు ఎందుకు వస్తున్నాయంటే కర్మ ఫలము మనం అనుభవించక తప్పదు. తెలుసో తెలియకో చేసే తప్పులు, పూర్వజన్మలో చేసిన తప్పుల సుకృతం కూడా కావచ్చు, లేదా పాపపుణ్యాల యొక్క సుకృతం కూడా కావచ్చు. కష్టాల తర్వాత సుఖం కూడా వస్తుంది. భగవంతుడు మీ జీవితంలో చేస్తున్న అద్భుతమండి. తప్పకుండా నిత్యం శివారాధన చేసుకోండి. ఎవరైతే శివారాధన చేసుకుంటారో పరమశివుని దివ్య ఆశీస్సులు, కృపా కటాక్షాలు, మానసిక స్థైర్యం కలుగుతుంది. ప్రతి పనిలో సక్సెస్ రేటు ఎక్కువగా ఉంటుంది. ఐశ్వర్య ప్రదాత అయిన పరమేశ్వరుడు మీకు కావలసినంత ఐశ్వర్యాన్ని తప్పకుండా ఇస్తాడు. అంతేకాకుండా ఈ రాశివారు ఒక విషయంలో మాత్రం చాలా చాలా మైనస్ పాయింట్లు కూడా ఉన్నాయని చెప్పొచ్చు. ముందుగా జీవితంలో కొన్ని కొన్ని విషయాల్లో చాలా వరకు కూడాను కుటుంబపర విషయాల్లో మైనస్గా ఉందండి. జీవిత భాగస్వామితో ఇబ్బందులు రావడం కావచ్చు, కుటుంబంలో ఉన్న తల్లిదండ్రులతో, సహోదర సహోదరి వర్గంతో ఎవరో ఒకరితో అనవసరమైన అర్థం పర్థం లేని గొడవలు, ఇబ్బందులు ఇలాంటివి తరచూ రావడం జరుగుతుంది.
అన్నింటిలో సక్సెస్గా ఉన్న కుటుంబంలో ఎదురు దెబ్బలు ఉన్నాయి. వాటిని దాచడం కోసం విశ్వ యత్నాలు చేస్తున్నారు. వారితో ఏం మాట్లాడాలో అర్థం కాని పరిస్థితులు, ప్రతిరోజు కూడా అయోమయంగా ఆలోచించుకుంటూ ఉండడం, ఇలా ఉండడం వల్ల చేసినటువంటి పనిపై దృష్టి సారించలేకపోతున్నారు. తరచుగా మీకు ఏదో ఒక ఇబ్బంది వారి వల్ల వస్తూనే ఉంటుంది, ఇబ్బంది పెడుతూనే ఉంటారు. కుటుంబ సభ్యుల సమస్యలతో, మానసిక ఆందోళనతో సక్సెస్కి కాస్త దూరంగా ఉన్నారు. ఆ సమస్యలు అక్కడే ఉంటే, మీ మనసు వెన్నంటే ఉంటే సమస్య అలాగే ఉండిపోతుంది. సమస్య ముందుగా పరిష్కరించుకుని బయట సమస్యల గురించి ఆలోచించడం మంచిగా చెప్పడం జరుగుతుంది. ఎంత మంచిగా మాట్లాడినా ఎదుటి వ్యక్తులు కొంచెం మిమ్మల్ని అపార్థం చేసుకోవడం జీవితంలో చూస్తూనే ఉంటారు. పైకి గంభీరంగా కనిపించడమే ఈ రాశి జాతకులకు ఈ విధమైన కష్టాలకు కారణము. ఏదో ఒక విధంగా కుటుంబ పరంగా వివాదం ఎప్పుడూ నలుగుతూనే ఉంటుంది. తప్పకుండా చేయాల్సిన ముఖ్యమైన పని శివారాధన. ఎంత ఎక్కువ సమయం మీరు శివారాధనలో గడిపితే అంత మంచిది. బిల్వ పత్రాలతో పరమేశ్వరుణ్ణి నిత్యము లేదా కుదిరినప్పుడు ఆరాధిస్తూ ఉండండి. పరమేశ్వరుని నామ జపాన్ని ఎక్కువగా ఎన్నిసార్లు వీలుంటే అన్నిసార్లు జపిస్తే, స్వామివారి నామ జపాన్ని చేసుకుంటే ఖచ్చితంగా మంచి ఫలం దక్కుతుంది. ఆర్థిక పరమైన ఇబ్బందుల నుంచి పూర్తిగా బయటపడమే కాకుండా సమస్య ఏదైనా కూడాను పరిష్కార మార్గం మీకు ఖచ్చితంగా కలుగుతుంది. ఏమైనా మేము ఇంత సంపాదించగలుగుతున్నామంటే నిజంగా మాకే ఆశ్చర్యంగా ఉందని చెప్పి మీరే ఆశ్చర్యపోయే విధంగా మీ జీవితం మారబోతుంది. ఈ రోజు నుంచి పరమేశ్వరుని యొక్క అనుగ్రహం ధర్మపరంగా, న్యాయపరంగా మీ పైన ఉండబోతుంది. ప్రతి ఒక్క విషయంలో కూడాను ముక్కుసూటిగా మీరు వెళ్లే తీరుకి ప్రశంసలు అందుకోబోతున్నారు. ఈ రాశి జాతకులు నిజంగా అదృష్టం వరించబోతుందండి ఈ రోజున. అన్నీ బాగున్నా ఒక్కొక్కసారి డబ్బు పరంగా రావాల్సిన ధనం చేతికి రాక ఇబ్బందులు పడుతూ ఉంటారు కదా. జీవితంలో ఊహించని పెను మార్పులు ఈ ఇబ్బందులు తెచ్చి ఉండొచ్చు. ఆర్థికపరమైన ఇబ్బందుల వల్ల నా అనుకున్న వాళ్లను చాలా మందిని దూరం చేసుకున్నారు. మీరేమీ ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదండి. తప్పకుండా మీ యొక్క స్థితిగతి పూర్తిగా మారిపోతుంది. అది కూడా ఒక స్త్రీ వల్ల, ఒక కొత్త స్త్రీ వల్ల. ఏదైతే ఆర్థిక పర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారో, ఎవరి నుంచి అయితే కొంచెం మిమ్మల్ని తక్కువగా చేసే మాట్లాడే వ్యక్తులు ఉన్నారు, ఎవరైతే మిమ్మల్ని దూరం పెట్టారో ఆ వ్యక్తులు కూడా మీ దగ్గరకు వస్తారు. వచ్చి వారికి ఏదో ఒక రకమైన ఆర్థిక సాయాన్ని చేయమంటూ, అందించమంటూ వేడుకుంటారు. కాబట్టి మీరు ఎవరో మిమ్మల్ని తక్కువ చేశారు అని మాట్లాడడం లేదని బాధపడాల్సిన అవసరం లేదండి. మీకు ఇప్పుడు ఎవరు సహాయం చేయలేదు అని ఫీల్ అవ్వద్దు. ముందు ముందు రోజుల్లో ఎవరి గతి ఎలా ఉంటుంది అనేది కాలమే నిర్ణయిస్తుంది. కాబట్టి మీ పరంగా మీరు ధర్మపరంగా, న్యాయపరంగా మీ పనులు కొనసాగించుకుంటూ వెళ్ళండి.
ఈ రోజున మాత్రం ఖచ్చితంగా చాలా చాలా చక్కగా అనుకూలమైన రోజుగా వీరికి ఉంటుంది. వృత్తిపరంగా, వ్యాపారపరంగా అన్నింటిలో మంచిగా విజయాన్ని చూస్తారు. మంచిగా కుటుంబీకులతో కలిసి ఏమిటంటే వారితో సమయం గడపడం లేదని బాధపడుతూ ఉంటే చక్కగా కుటుంబానికి సమయాన్ని ఇస్తారు. వారితో పూర్తిగా మీ పనులు చేసుకుంటూనే టైంని స్పెండ్ చేస్తారు. ఆర్థిక పరమైన ఆటుపోట్లు ఎక్కువగా ఎదుర్కొనే పరిస్థితులు అయితే ఇప్పటి వరకు ఫేస్ చేశారు కదా. ఇక ఈ రోజున మీ జీవితంలో ఒక ముఖ్యమైన పని అయితే చేస్తారు. ఒక స్త్రీ రాక మీకు ఉన్న ఆర్థిక సమస్యలు అన్నీ కూడా దూరం చెయ్యబోతుంది. ఇంతకీ ఆ కొత్త స్త్రీ ఎవరో తెలుసా? మహాలక్ష్మీదేవి అండి. లక్ష్మీదేవి రాక జరగబోతుంది. ఈ యొక్క రాక మీకు చాలా వరకు కూడా ఆనందాన్ని, ఐశ్వర్యాన్ని, సుఖ సంతోషాలను ఇస్తుంది. కానీ మన ఇంటికి వచ్చిన మహాలక్ష్మీదేవిని మనం ఏమిటంటే గనక తిరిగి పంపించకుండా ఉండాలంటే కొన్ని మార్పులు చేర్పులు మన జీవితంలో చేసుకోవాలి. అమ్మవారి ఆగమనం జరగాలంటే ఇలాంటి పరిస్థితులు అనేవి మనం మార్చుకోవాలి. వ్యాపార పరంగా, ఆర్థిక పరంగా ఏమైనా సమస్యలు ఉంటే ఉద్యోగ స్థలంలో ఉన్నవారు కొంతమంది ఎక్కడికైనా ప్రమోషన్ పరంగా వేరే ప్లేస్కి వెళ్ళాలనుకుంటే ప్రమోషన్ లిస్ట్లో మీ పేరు రావాలి అనుకున్నా, అవకాశం అందుకోవాలి అనుకున్నా, చెడు చేసే శత్రువుల పన్నాగాలు మీరు తప్పక ఎదుర్కోవాలి అనుకుంటున్నా, విజయం అందుకోవాలి అనుకుంటున్నా ఖచ్చితంగా ఈ మార్పులు చేర్పులు చేసుకోండి. మిమ్మల్ని కృంగతీసే విషయాలు చాలా ఉండొచ్చు. మానసిక ధైర్యం కోసం కూడా శ్రీ మహాలక్ష్మీదేవిని నిత్యం పూజించుకోండి. ఈ ఒక్క చిన్న పరిహారం కూడా చేసుకోండి. పరిహారం అనే కంటే జీవితంలో ముఖ్యమైన మీరు చేసే పనిగా మర్చిపోకుండా ప్రతిరోజు చేసుకోండి. మీ చేతిలో డబ్బు లేదు, ఆర్థిక పరమైన విషయాల్లో మేము చాలా వరకు బాధపడుతున్నాము, ఏం చేయాలో అర్థం కావడం లేదంటూ నిరాశలో ఉన్నవారు ఖచ్చితంగా ఈ రోజున లక్ష్మీదేవి ఆగమనం ఇంట్లో జరగాలి అన్నా, ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి వెనుదిరిగి ఇంటి నుండి వెళ్ళిపోకుండా ఉండాలన్నా కొన్ని జాగ్రత్తలు పాటించండి. అన్నింటిలో కూడా 100% కష్టపడడం, భగవంతుని నామజపం నిత్యం చేసుకోవడం, ఇష్టదైవ ఆరాధన చేసుకోవడం, ముందుగా మిమ్మల్ని మీరు నమ్ముకోవడం. చాలా వరకు కూడాను ఈ పని చేయడం లేదు కావునే మీకు సక్సెస్ కలగడం లేదు. అలాగే భగవంతుణ్ణి నమ్ముతున్నారు కానీ జరుగుతుందా లేదా అనే సందేహంతో కూడా ఉన్నారు. సందేహాలు 100% పక్కన పెట్టేయండి. ప్రతిరోజు సాయంత్రం 6 గంటల కల్లా ఇంటిని శుభ్రం చేసుకోండి. చక్కగా లైట్లు వేసుకుని చక్కని సువాసనమైన వాతావరణాన్ని ఇంట్లో కల్పించండి. ఎర్రటి పుష్పాలతో లక్ష్మీదేవికి పూజ చేసుకోండి.
ఇలా ప్రతిరోజు చేస్తే గనక అమ్మవారికి ఇలా చేస్తూ ఉంటే గనక కర్పూరపు సువాసన పరిమళం అయిన ద్రవ్యాల యొక్క సువాసన ఇంట్లో తరచుగా వస్తూ ఉంటే ఖచ్చితంగా లక్ష్మీదేవి స్థిరంగా నివాసం ఇంట్లో ఏర్పరచుకుంటుంది. సాయం సంధ్య వేళ లక్ష్మీదేవి యొక్క ఆగమన సమయం అండి. మీ గృహంలో అమ్మవారు రావాలి అనుకుంటే మీరు ఖచ్చితంగా ఈ విధమైన వాతావరణంతో పాటుగా మీ ఇంటి ప్రధాన గుమ్మం ముందర మీరు ఇరువైపులా కూడాను ఆవు నేతితో 2 దీపాలు వెలిగించి పెట్టండి. అమ్మవారికి ఆహ్వానం పలకండి. అలాగే మన ఇంట్లో ఉన్న స్త్రీలను ఎప్పుడూ బాధ పెట్టకూడదు, అగౌరవపరచకూడదు, వారి మాటలను మనం నిర్లక్ష్యం చేయకూడదు. ఇలా చేస్తే అమ్మవారికి కోపం వస్తుంది. ఏ ఇంట స్త్రీ కన్నీరు కారుస్తుందో ఆ ఇంట ఉండకుండా వెళ్ళిపోతుంది. కావున ఈరోజు మీ ఇంటికి వస్తున్న లక్ష్మీదేవిని మీరు మీ ఇంటి స్త్రీల రూపంలో కూడా చూసుకోవాలి. ఇలా చేయండి, తప్పక మీ కష్టాలకు స్వస్తి పలకగలుగుతారు. అంత మంచి జరుగుతుంది. శుభం భూయాత్.